నడుము నొప్పి లేదా లో బ్యాక్ పెయిన్. అందరికీ నమస్కారం. ధన్వంతరి నమః. మీ డాక్టర్ కొండా వెంకటేశ్వర్లు. అందరికీ సర్వసాధారణంగా ఎక్కువగా స్ట్రెయిన్ అయిన వారికి సరిగ్గా కూర్చునే పొజిషన్లో కుదరపోవడం, లేదా ఎక్కువగా తిరగటం, యాక్సిడెంట్లు అవ్వటం, ఎక్కువగా బరువులు ఎత్తడం వల్ల ఈ నడుము నొప్పి అనేది వస్తూ ఉంటుంది. ఈ నడుము నొప్పి కొన్నిసార్లు డిస్క్ ప్రలాప్స్ లేదా diskbulge కూడా కారణం కావచ్చు. దీనికి లక్షణాలు తీవ్రమైన నొప్పి, కూర్చోలేకపోవడం, పడుకోలేకపోవడం లాంటివి ఉంటాయి. ఇటువంటి కండిషన్లో మనము శొంఠి రెండు గ్రాములు, ఆముదం పది గ్రాములు తీసుకొని కషాయం కాసి దీన్ని ఉదయం సాయంత్రం తగ్గిన తాగినట్లయితే ఈ యొక్క నడుము నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా మనకు అశ్వగంధ ఒక గ్రాము, గుగ్గిలము అరగ్రాము, శొంఠి రెండు గ్రాములు కలిపి ఉండలుగా చేసుకొని ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఈ నడుము నొప్పి తగ్గుతుంది. ఇంకా మనము కర్పూరము ఒక పది గ్రాములు, నువ్వుల నూనె యాభై గ్రాములు తీసుకొని దాన్ని గోరువెచ్చగా చేసుకొని ఆ నడుము భాగంలో కండరాలపై స్మూత్గా మసాజ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క స్టిఫ్నెస్ తగ్గి బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి నడుము నొప్పి తగ్గుతుంది. ఇంకా తగ్గినట్లయితే మన హాస్పిటల్లో పంచకర్మ వైద్యం కోసం సంప్రదించండి. సర్వేజనం సుఖినో భవంతు.